మహమ్మద్ ప్రవక్త జన్మదిన మహోత్సవాన్ని పురస్కరించుకొని karimnagarలో మిలాద్ ఉన్ నబీ వేడుకలను మర్కజి మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో ముస్లింలు ఘనంగా నిర్వహించారు. అసారే ముబారక్ దర్శనం అనంతరం పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. నాకా చౌరస్తా నుంచి మొదలైనటువంటి ర్యాలీ డిఎఫ్ఓ ఆ చౌరస్తా మీదుగా గీతాభవన్, వన్ టౌన్ మీదుగా రాజీవ్ చౌక్లోని కరీముల్లాషా దర్గా వద్ద ముగిసింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ముస్లింలు పాల్గొన్నారు.